ఓం గంగడవత నమ ఐం సరస్వత్యే నమ శ్రీ మాత్రే నమ ద్రామ్ దత్తాత్రేయాయ నమ ఓం నమ శివాయ శివాయ నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమ క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్భాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే పరమాత్మ నమో నమ ద్రామ్ దత్త్రేయాయ నమ క్రీం క్రీం మహాకాళికాయ నమ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారమండి నేను పాలపరితి గురునాథర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ప్రధానంగా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా ఈ యొక్క వివాహాది శుభకార్యాల కోసం మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో విశేషంగా అంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది వివాహాది శుభకార్యాలు జరగాలి ప్రధానంగా చూసుకోవాల్సింది ఏంటిదంటే లగ్నచక్రంలో ఈ యొక్క సప్తమ స్థానము ప్రధానంగా పంచమ స్థానము నవమ స్థానము కేంద్రంగా చూసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా వివాహకారకులైన గ్రహాలంతా కూడా చూసుకుంటే సప్తమాధిపతి మరియు లగ్నానికి సప్తమాధిపతి యొక్క రంగా ఉండాలి ప్రధానంగా చూసుకోవాలనుకుంటే కనుక జాతకరీత్యా ప్రధానమైన కారణాల వల్ల వివాహం ఆలస్యం అవుతూ ఉంటాయి ప్రధానంగా మానవాళిక అంతా కూడా పూర్వ జన్మలో చేసుకున్న పుణ్య ఫలితం వల్ల వివాహాది శుభకార్యాలు శీఘ్రంగా జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క నవమ స్థానంలో కనుక రాహు సంచారం జరిగి ఉంటే దానిపై త్రిదోషం కారణం అంటారు తర్వాత పంచమ స్థానంలో రాహు ఉంటే కనుక ఈ యొక్క కాలసర్ప దోషం అంటారు ప్రధానంగా చూసుకుంటే కొన్ని అష్టమస్థాన దోషాలని చెప్పేసి మాంగళ్య యొక్క దోషాలని చెప్పేసి కొన్ని ప్రధానమైన దోషాలు అనేది ఉంటాయి అన్నమాట దానికంతా కూడా జ్యోతిష్య శాస్త్ర ప్రామాణికంగా మీకంతా కూడా తంత్రశాస్త్రంలో అంతా కూడా చెప్పడం జరిగింది ప్రధానంగా ఈ యొక్క జ్యోతిష్య కారకత్వంలో ప్రధానంగా గ్రహాల యొక్క కారకత్వంలో అంతా కూడా ఈ యొక్క శుక్రుడు బృహస్పతి అంతా కూడా వివాహానికి కారకణం అవుతుంటారు ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు కూడా వివాహానికి కారకణం అవుతుంటారు చంద్రభగవానుడు చంద్రబలంగాడు యోక్రంగా ఉండాలి బృహస్పతి అంగారకుడు మరియు శుక్రుడు చంద్రభగవానుడు సప్తమాధిపతి ఏ అయితే ఉందో లగ్నానికి సప్తమాధిపతి యోక్రంగా ఉండాలి అష్టమ స్థానంలో ఈ యొక్క పాపగ్రహాల యొక్క కనయిక లేకుండా ఉండాలి ఈ యొక్క కొన్ని గ్రహాల యొక్క స్థితిగతి సంయోగం అనేది పాపగ్రహంతో పాటు సంయోగం లేకుండా ఉండాలి గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే జన్మ జాతకం ప్రకారంగా మీకు వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది గోచారీత్య కూడా గురుబలం చేకూరుతుందనమాట గోచారీత్య గురువు అంతా కూడా యోకరంగా మంచి శుభస్థానంలో యోకరంగా ఉంటాయి కనుక శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానమైన కారణం అంతా కూడా చూసుకుంటే మాంగళిక దోషం అనేది ప్రధానంగా కారణంగా చెప్పడం జరుగుతుంది అంటే మాంగళిక దోషం అనేది అంగారక దోషం అంటారు దాన్నంతా కూడా ఈ అంగారక దోషం అనేది విశేషంగా మీకంతా కూడా జాతకరీత్యా ఎవరికైతే కనుక అంగారకుడు ఈ స్థానంలో ఉంటే కనుక దోషకారిగా ఉంటాడు ప్రధానంగా వివాహాది శుభకార్యాలు ఆలస్యం అంతా కూడా మాంగళిక దోషం ఆలస్యం అవడానికి ఆస్కారం ఉంటుంది అదొకటి అదొకటి కారణం మాత్రమే అదొకటే కాకుండా పితృదోషము స్త్రీ శాపము పితృదోషం అనేది మాతృమూలకమైన పితృదోషం కానీ ప్రధానమైన దోషాలంతా కూడా ఉంటాయి దీనికంతా కూడా కారణంగా చెప్పడం జరుగుతుంది పూర్వజన్మ చేసుకున్న అంతా కూడా అనుభవించే విధంగా ఉంటుంది కావున కర్మఫలత తన శనిపడంతా కూడా మీకు ఆ కర్మదోషాన్ని నివారణ అవడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా దానికి పరిష్కారాలు కూడా ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే శ్వేతర్క కళ్యాణం అని చెప్పేసి అంటారు అర్క కళ్యాణం అని చెప్పేసి అంటారు ప్రధానంగా చిల్లేడి చెట్టుకి కళ్యాణం చేయించడం అనేది ఉంటుంది తర్వాత కుంభ వివాహం అని చెప్పేసి ఉంటుంది అశ్వత్నారాయణ కళ్యాణం అని చెప్పేసి ఉంటుంది ఇటువంటి పరిహారము అంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా మీకంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ లగ్నాలు జాతకులంతా కూడా మేషాది ద్వాదశ రాశుల జాతులంతా కూడా ప్రధానంగా మీకు వివాహాది శుభకార్యాలు జరగాలి అంటే కనుక శీఘ్రంగా జరగాలి అంటే కనుక సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా జాతకరీత్యా ఉన్న దోషానికి ప్రబలంగా ఉందా లేదా చూసుకోవాలి ఏ స్థానంలో దోషం అనేది ఉంది దానికంతా కూడా దోష స్థితి అంతా కూడా ఏ రకంగా ఉంది యువతి అంతా కూడా ఏ రకంగా ఉంది ఏ గ్రహాల యొక్క సంయో సంయోగం వల్ల ఈ యొక్క దోష ప్రామాణికం అంతా కూడా నిర్ధారణ అయింది అనేది జ్యోతిష సిద్ధాంతలతోటి మీరంతా కూడా నిరూపణ చేసుకొని తత్పరిహారార్థం అంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క విశేషాలంతా కూడా ఈ ఎపిసోడ్లో చెప్పడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాసుల వాళ్ళు ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయండి తద్వారా మీకంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది రెండు వేల ఇరవై ఆరులో మేషాది ద్వాదశ లగ్న జాతకులకి మేషాది ద్వాదశ రాశులు వాళ్ళకి ఎవరికైతే కనుక గురుబలం అంతా కూడా చేకూరుతుందో వాళ్ళకంతా కూడా శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది అందరికీ కూడా వివాహాది శుభకార్యాలు జరగాలని చెప్పి ఆశీర్వాదం చేస్తూ జగన్మాత అనుగ్రహం వల్ల అతి శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలో ఎపిసోడ్లో చెప్పడం జరుగుతుంది కన్యారాశి లగ్న జాతకులు ప్రధానంగా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా వివాహాది శుభకార్యాలు జరగాలి అంటే కనుక ఏ గ్రహానికంతా కూడా శాంతి పూజలు ఆచరించాలి ఏ గ్రహదోషం వల్ల ఆలస్య వివాహాలు అవుతున్నాయి పరిహారం అంతా కూడా చేసుకోవాలి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ సంవత్సరం వివాహాది శుభకార్యాలు జరగడానికి కన్యా రాశి జాతకులకి బృహస్పతి ఎనకడం వల్ల అత్యంత యువక్రంగా ఉంది ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే ఉచ్చస్థానంలో మార్పు బృహస్పతి ఉచ్చస్థానంలో మార్పు అత్యంత శుభప్రదంగా ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలతోటి ప్రధానంగా మిత్రుడి యొక్క సహాయ సహకరాలతోటి వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ఆహ్లాదకరంగా ఆనందంగా జీవించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా బృహస్పతికి జన్మజాతకరిత్యా లగ్న చక్రవశాత్తు వీరంతా కూడా బృహస్పతికి శుక్రుడికి బుధ భగవానుడికి శనీశ్వరుడికి అంగారకుడికి రాహుకి జపమోహమాది కార్యక్రమాలు ఆచరించాలి తద్వారా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది మహాగణపతికి ప్రీతికరంగా మోదకాలతోటి ఉండ్రాళ్ళతోటి యజ్ఞము హోమాది కార్యక్రమాలు ఆచరించడం వాళ్ళకి వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది వివాహ ప్రతిబంధకాలు విఘ్నాలంతా కూడా తొలగడానికి మహాగణపతి ఆరాధన విశేషంగా యోగిస్తుంది మీకంతా కూడా ప్రధానంగా శివపార్వతుల కళ్యాణం దేవాలయ ప్రాంగణంలో కన్నా పుణ్యక్షేత్రంలో ప్రతినిత్యం కూడా ఆచరించడం వల్ల విశేషమైన పుణ్యశాంతి కలుగుతుంది చండీ హోమాది కార్యక్రమాలు వరపాశుపతి హోమము మరియు కన్యా పాశుపత హోమాది కార్యక్రమాలు సత్యంగరాదేవి సమేతంగా విశేషమైన శాంతి హుమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల బగ్లాముఖి శాంతి హుమాది కార్యక్రమాలు విశేషమైన మూలమంత్రాలతో ఆచరించడం వల్ల అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది గురుబలం పెరగాలి అంటే కనుక జాతకరీత్యా జన్మజాతకం ప్రకారంగా మీకు వివాహ యోగం కలగాలి అంటే ప్రధానమైన దేవత అంతా కూడా బగ్లాముఖి దేవత అనే చెప్పడం జరుగుతుంది వివాహాది శుభకార్యాలు జరగాలన్నా కానీ బగ్లాముఖి దేవి ఆరాధన విశేషంగా యోగిస్తుంది అత్యంత శీఘ్రంగా ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఎవరి జాతకుల్లో కనుక ఈ యొక్క అంగారకుడు దోషకారిగా ఉంటే కనుక ప్రధానంగా ప్రత్యంగరాదేవి హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల ఈ యొక్క అంగారకుడు దోష నివారణ అంతా కూడా కలుగుతుంది ప్రధానంగా ప్రధానంగా మీకు అంగారగుడికి ప్రీతికరంగా ప్రత్యంగరాదేవి శాంతి పూజలంతా కూడా ఈ యొక్క పౌర్ణమి వేళలో మరియు అమావాస్య వేళలో చేయడం వల్ల విశేషమైన శాంతి పూజలంతా కూడా ఆచరిస్తూ ఉంటాం తద్వారా మీకంతా కూడా పరిష్కారం జరగడానికి ఆస్కారం ఉంటుంది శ్వేతరక కళ్యాణం కానీ కుంభ వివాహం కానీ అశ్వత్ కళ్యాణం కానీ సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా కన్యారాశి జాతకులు ఈ సంవత్సరం అంతా కూడా మీరు సువాసిని అర్చన విధానం చేసుకోవడం మంగళగౌరీ దేవి ఆరాధన చేసుకోవటం వల్ల అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది సువాసిని అర్చన విధానంలో మీరు ప్రధానంగా చూసుకుంటే మంగళవారం గురువారం శుక్రవారం ఆదివారం వేలలో ఈ యొక్క మంగళగౌరీ దేవి ఆరాధన చేస్తూ ఉండాలి ప్రధానంగా వివాహ ప్రతిభ ప్రతిబంధకాలంతా కూడా తీరి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ప్రతినిత్యం కూడా ఒక మొత్తీవుకి అంతా కూడా పూ తాంబూలం కానీ పండు తాంబూలం కానీ ఇచ్చి భోజనం చేయడం వల్ల విశేషమైన పుణ్యశాంతి కలుగుతుంది అమ్మవారి స్వరూపంగా భావించండి ఆ మంగళగురి దేవిగా భావించి ఆ ముత్త కూడా వస్త్ర సహితంగా మీరంతా కూడా తాంబూలం ఇవ్వడం వల్ల విశేషమైన పుణ్యశాంతి కలుగుతుంది అన్నదానం చేయడం వల్ల కూడా ఆశీర్వాదం లభిస్తుంది అఖండమైన సౌభాగ్యము రాజ్య సంపదలు వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది రాజశ్యామల యజ్ఞాధికారుతలు కానీ విశేషమైన శాంతి పూజలు కానీ ఆచరించాలి తద్వారా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది నమ మేషాది ద్వాసరాశుల వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే గోచారీత్యా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా అన్ని రాశుల వాళ్ళకు కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి గ్రహాలంతా కూడా యువకరంగా ఉండాలి జాతకరీత్యా గోచారీత్య కూడా ప్రధానంగా బృహస్పతి శుక్రుడు అంగారకుడు శనీశ్వరుడు ఈ గ్రహాల కూడా బుధ భగవానుడు ఈ గ్రహాలన్నీ కూడా వివాహాది శుభకార్యాలకి కారణమవుతుంటారు జన్మజాతక ప్రీత మీరంతా కూడా పరిష్కారం ఆచరిస్తూ ఉండాలి ప్రధానంగా ప్రత్యంగనా దేవి హోమాది కార్యక్రమాలు కానీ బగ్లాముఖి శాంతి పూజలు కానీ కమలాత్మికా దేవి మూలమంతరచితంగా జపము హోమాది కార్యక్రమాలు కానీ శ్రీ సూక్త అంతా కూడా మహాలక్ష్మీదేవి కీతకంగా జపము హోమాది కార్యక్రమాలు కానీ తామరపులతోటి శ్రీసుప్త విధానంగా కమలాత్మక దేవి హోమాది కార్యక్రమాలను ఆచరించిన వాళ్ళకి శీఘ్రంగా కళ్యాణ యోగం ఆడడానికి ఆస్కారం ఉంటుంది కన్యా పాశుపత హోమము వరపాశుపత హోమాలు ఈ యొక్క మాంగళ్య దోషం అనే దోషం ఉంటాయి కనుక మాంగళిక దోషం మాంగళ్య దోషం అనే దోషముంటే కనుక ప్రధానంగా శ్వేతర్క కళ్యాణం కానీ అశ్వత్నారాయణ కళ్యాణం కానీ కుంభ వివాహం కానీ కదిలీ వివాహం కానీ ఆచరించిన వాళ్ళకి అంగారక దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది అంగారక దోషాన్ని అంతా కూడా ఏ రకంగా ఉంది దానికి పరిష్కారం జరిగిందా లేదా నివారణ అయిందా లేదా జాతకాన్ని అంతా కూడా విశ్లేషణ చేసుకుంటేనే తెలుస్తుంది తద్వారా వివాహాది శుభకార్యాలంతా కూడా ఇదొకటే ప్రామాణికంగా కాకుండా పితృదోషం కానీ స్త్రీ దోషం కానీ అనేది స్త్రీ శాపం కానీ అనేది అన్నమాట ప్రధానంగా మాతృమూలకమైన పితృదోషం కానీ ఉంటుంది ఈ దోషానికి పరిహారం అంతా కూడా ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఈ గ్రహాలు ఐదు గ్రహాలు అత్యంత యోకరంగా ఉండాలి జాతక రీత్యా జన్మ జాతకమే ప్రధానమైన జాతకం ఉంటుంది రాజశ్యామల యజ్ఞాతిగ్రతలు ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా దత్తాత్రేయ స్వామివారి పుణ్యక్షేత్రాలంతా కూడా తరచుగా మీరంతా కూడా దర్శనం చేసుకుంటూ ఉండండి అరటి పనులంతా కూడా నివేదన చేసి స్వామివారికి భక్తులకంతా కూడా పంచడం వల్ల అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ చేసిన వాళ్ళకు కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది శివపార్వత కళ్యాణము ప్రధానంగా సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది సీతారాముల కళ్యాణం అంతా కూడా ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది త్రాం దత్తాత్రే